ఇక ఇంకో వార్త ఏంటంటే విశాలాంధ్ర సంతోషించే వార్త, సాయిబాబా నిర్దోషి, 10 ఏళ్లకు జరిగిన న్యాయం అంట. మాజీ ప్రొఫెసర్కు బాంబే హైకోర్టులో ఊరట, మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్ళినటువంటి మహారాష్ట్ర ప్రభుత్వం. ఢిల్లీ విశ్వవిద్యాలయం మాజీ ప్రొఫెసర్ దివ్యాంగుడు జిఎన్ సాయిబాబాకు బాంబే హైకోర్టు ఊరట కల్పించింది. ఆయన్ను నిర్దోషిగా ఉన్నత న్యాయస్థానం ప్రకటించింది. యావజ్జీవ శిక్షను రద్దు చేస్తూ మంగళవారం తీర్పు వెలువరించింది. సాయిబాబాపై ఆరోపణల్ని ప్రాసిక్యూషన్ రుజువు చేయలేకపోయిందని justice Vinay Joshi, justice Valmiki SA మేనేజర్స్తో కూడినటువంటి ద్విసభ్య డివిజన్ బెంచి పేర్కొంది. చట్ట వ్యతిరేక కార్యకలాపాల చట్టం కింద మావోయిస్టులతో సంబంధాలు ఉన్న ఆరోపణలపై కేసులో సాయిబాబాకు ఊరట కల్పించింది. 50,000 రూపాయల పూచీకత్తుతో ఈ కేసులో నిందితుల విడుదలకు ఆదేశాలు ఇచ్చింది. 2017 మార్చిలో గడ్చిరోలిలో సెషన్స్ కోర్టు సాయిబాబాతో పాటుగా మరో 5గురిని ఈ కేసులో యావజ్జీవ కారాగార శిక్ష పడేలాగా చేసింది. ఆ తర్వాత వీరు ఇప్పుడు నిర్దోషులుగా విడుదలైతే ఇప్పుడు సుప్రీంకోర్టుకు వెళ్తుంది. ఆ తర్వాత మళ్ళీ ఏమవుద్దో చూద్దాం. అప్పట్లో ప్రజ్ఞాసింగ్ ఠాకూర్ను కూడా ఇలాగే నిర్దోషిగా బయటకు తీసుకొస్తే చాలామంది విచిత్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. మరి ఇప్పుడు చేయరే? అప్పుడు ప్రజ్ఞాసింగ్ ఠాకూర్ బయటకు వస్తే ఒక ఉగ్రవాదిని విడుదల చేసేశారు అని చెప్పి అన్నారే. మరి అప్పుడు చెప్పింది కోర్టే, ఇప్పుడు చెప్పింది కోర్టే, మరి ఇప్పుడు మాట్లాడరే?
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.